Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు మనం రంగులు మారే శివలింగం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉంది. ఇక్కడ శివయ్య సోమేశ్వర స్వామి పేరుతో నిత్య పూజలు అందుకుంటూ ఉంటాడు. అయితే ఈ దేవాలయంలో ఉన్న శివలింగం అమావాస్య నాడు నలుపు వర్ణంలోను, పౌర్ణమి రోజున గోధుమ వర్ణంలోనూ దర్శనమిస్తుందంట. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఈ లింగమును చంద్రుడు ప్రతిష్ఠించినట్లు చెబుతారు. దాని కారణంగానే ఆయనను అనుసరిస్తూ ఈ శివలింగం రంగులు మారుతూ ఉంటుందని. అత్యంత మహిమగల జ్వాలాదేవి ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉంది. ఇది సతీదేవి ఆలయం. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విధంగా ఆలయ ప్రాంగణంలో ఉండే జ్వాల ఎటువంటి ఇంధనం మరియు నూనె లేకుండా వందల ఏళ్లుగా వెలుగుతూనే ఉందట. అయితే దీని వెనుక గల కథ ఏమిటంటే, సతీదేవి తండ్రి పరమేశ్వరుణ్ణి అవమానించడంతో మనస్తాపం చెందిన సతీదేవి తనను తాను ఆత్మార్పణం చేసుకుంటుంది. ఆమె దేహాన్ని మహావిష్ణువు 51 ముక్కలుగా చేయగా అవి భూమిపై వేరువేరు ప్రాంతాలలో పడ్డాయి. వాటిలో సతీదేవి నాలుక ఇక్కడ పడి అదే జ్వాలగా వెలుగుతుందని స్థానికుల విశ్వాసం.